Welcome to our channel. నేను నవీన్. యండమూరి గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం వైరల్గా మారుతున్నాయి. మీరు చప్పట్లు కొట్టకపోతే మీ కుటుంబాలు నాశనం అయిపోతాయంటూ శపించారో అన్నారో తెలియదు, కానీ ప్రేక్షకుల నుంచి మాత్రం తీవ్రమైనటువంటి అభ్యంతరం వ్యక్తం అవుతున్నాయి. ప్రస్తుతం ఆ టాపిక్ గురించి మనతో మాట్లాడడానికి సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. నమస్తే అండి. సో యండమూరి గారు ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తి. సడన్ గా చూస్తే ఇప్పుడు టాపిక్ వైరల్ టాపిక్లో ఆయన పేరు వినిపిస్తుంది. మీరు చప్పట్లు కొట్టకపోతే మీ కుటుంబాలు నాశనం అయిపోతాయి అని ఎవరిని శపిస్తున్నారండి? అంటే ఇంకా సరస్వతీదేవి గుడి కట్టిస్తున్నా నేనే ప్రార్థన చేసి మరీ చెప్తాను అమ్మవారికి అన్నట్టు మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్?
అస్సలు కరెక్ట్ కాదు. ఎందుకంటే యండమూరి లాంటి సృజనాత్మకత ఉన్న ఒక రచయిత, ఒక రకంగా అతను మేధావి, అంత తేలిగ్గా తీసిపడేయాల్సిన వ్యక్తి కాదు. ఒక రకంగా ఒకానొకప్పుడు మగవాళ్ళు వాళ్ళ పేరు పెట్టి పుస్తకాలు రాయటానికి, రాస్తే చదవరు అని ఆడవాళ్ళ పేర్లతోటి పుస్తకాలు రాసిన కాలం నుంచి ఆ కాలాన్ని అలా ఒక తన్ను తన్నేసి ఆయన పేరుతోటి ఆయన రచనలు చేసిన కొన్ని కాపీ కొట్టాడంటారు, కొన్ని కొన్ని కన్నడ రచనల నుంచి ఆయన కాపీ కొట్టాడంటారు, స్వేచ్ఛానువాదం చేసుకున్నాడంటారు. అవేవో చాలా వివాదాలు ఉన్నాయి. ఏ వివాదాలు ఉన్నప్పటికీ కూడా యండమూరి వీరేంద్రనాథ్ అనే పేరుతోటి అతను ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నాడు.
బ్రాండ్
ఒక రకమైన ఫ్యాన్ ఫాలోయింగ్ని అతను చేసుకున్నాడు. ఆ తర్వాత తర్వాత చూస్తే కొన్నాళ్ళు పోయిన తర్వాత ఇది వట్టి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా కాదు, అతను ఎంతో కొంత రీసెర్చ్ చేసి రాస్తాడు, ఒక సత్తా ఉన్న రచయితగా అతను. అలాగే విజయానికి 5 మెట్లని, అలా కొన్ని కొన్ని అంటే మనిషి గెలవాల్సిందే ఏమైనా సరే అని. ఇప్పుడు అది ఎంతవరకు కరెక్టు అనేది నేను ఇప్పుడు డిబేట్ చేయట్లా.
అది వేరే టాపిక్ వెళ్తుంది.
ఆయన ఆయన రచనలు ఎంతవరకు కరెక్ట్ అని నేను డిబేట్ చేయట్లేదు, కానీ ఆయనకు ఆ మాదిరి ప్రజాదరణ అయితే వచ్చింది. కొన్ని సినిమాలకి రాశాడు ఆయన. ఒకప్పుడు చిరంజీవి గారికి బాగా లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ లాగా ఉండేవాడు. ఆయన రాసిన చాలా కథల్ని చిరంజీవి హీరోగా సినిమాలకి స్క్రిప్ట్ కూడా అందించాడు ఈయన. స్క్రీన్ ప్లే స్క్రిప్ట్ కూడా అందించాడు. ఇప్పుడు రాక్షసుడు అని ఒక నవల ఉంది, సినిమా స్టోరీ ఉంది కదా, దానికి ఈయనే యండమూరే.
యండమూరి గారు.
అట్లా నాకు ఇప్పుడు కరెక్ట్గా నేను పేర్లు చెప్పలేను, కానీ చాలా సినిమాలు వాళ్ళిద్దరు వాళ్ళ కొలాబరేషన్లో జరిగినాయి. అయితే వాళ్ళిద్దరి మధ్యలో ఎందుకో తగాదా వచ్చింది, ఇప్పుడు వాళ్ళెవరో నేనెవరో అన్నట్టు ఉంటారు. సరే, అయితే ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే, ఇంతటి వ్యక్తి ఒక రకంగా అతను పేదరికాన్ని కూడా జయించి నేను ఒక వ్యక్తిత్వంతో పైకి ఎదిగాను అని చెప్పి ఆయన చెప్పుకుంటా ఉంటాడు. పైగా నేను సొసైటీకి పే బ్యాక్ టు సొసైటీ అనే ఒక కాన్సెప్ట్లో ఆయన కాకినాడలో ఒక స్కూల్, సరస్వతి విద్యా మందిర్ అని, సరస్వతి ఏదో ఉంది ఆ స్కూల్ పేరు, ఆ స్కూల్ పెట్టి పేద పిల్లలకి ఆయన చదువు కూడా చెప్పిస్తున్నారు, చాలా విద్యాదానం చేస్తున్నాడు నిజానికి. అక్కడే సరస్వతి దేవి టెంపుల్ కూడా కట్టిస్తున్నాడు సొంతగా.
సొంతంగా
ఇదంతా ఆయన ఆస్తి మొత్తం, ఆయన సంపాదించిన డబ్బులన్నీ కూడా అక్కడే ఖర్చు పెట్టేస్తున్నాడు.
ఒక సేవ అనుకోవచ్చు.
అదే నేను అంటున్నా, ఇంత చేసి ఇవాళ ఒక మీటింగ్లో అది కూడా ఏంటి, బాలీవుడ్ రచయిత ఎవరో వస్తే విజయవాడకి అక్కడ విలన్ పాత్రల చిత్రీకరణ అంటే ఎలా చేస్తారు అనే ఒక టాపిక్ మీద మాట్లాడుకున్నారు, ఇంటరాక్టివ్ ప్రోగ్రామ్ ఒకటి చేసుకున్నారు.
ఇంటరాక్షన్లో
సరే, దానికి చాలామంది వచ్చారు. దానికి చప్పట్లు కొట్టలేదు అనే విషయానికి ఆయన ఏమన్నారు అంటే,
కౌంటరా?
మీరు ఇట్లా చప్పట్లు కట్టకపోతే కుదరదు, నేను సరస్వతీదేవి టెంపుల్ని కట్టిస్తున్నాను, నేను సరస్వతీదేవికి నేను చెప్తాను, మీ కుటుంబాలు నాశనం చేయమని ఆవిడకి నేను చెప్తాను అని చెప్పి ఆ బెదిరించటం చూసారా, నిజంగా ఈయనకేమన్నా అయిందా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇంత తర్కం లేకుండా యండమూరి వీరేంద్రనాథ్ అయితే మాట్లాడు. మామూలు కండిషన్లో అయితే, మామూలు యండమూరి వీరేంద్రనాథ్ అయితే అంటే ఆరోగ్యంగా mentally
stable, matured.
well being person అయితే కనుక మెచ్యూరిటీ చాలా ఉంది ఆయనకి, మెంటల్ వెల్ బీయింగ్.
మరి ఈరోజు ఎందుకు
అదేమని నేను చెప్పేది, ఆయన మానసికంగా సరిగా ఉన్నాడా లేదా అనేది. అందుకే నేను వెల్ బీయింగ్ గురించి మాట్లాడింది. ఈ సౌండ్ మైండ్తో ఉన్నాడా ఉంటే ఇలాంటి మాటలు యండమూరి వీరేంద్రనాథ్ మాట్లాడు. ఇలా మాట్లాడాడంటేనే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఇంత లాజిక్ లేకుండా అసలు యండమూరి వీరేంద్రనాథ్ మాట్లాడు. పైగా లేదు అనుకుంటే ఆయనకి ఆయన చాలా నేను గొప్పోడిని అని ఫీల్ అయిపోతా ఉండి ఉండాలి. ఎందుకంటే నేను ఎంత గొప్పోడిని కాకపోతే, గొప్పోడిని ఆయనకి ఆయన అనుకోకపోతే, లేదు ఎదురుగా కూర్చున్న వాళ్ళు మరీ పరిమాణోళ్ళు, బుర్రలేనోళ్ళు, బుర్ర తక్కువ వాళ్ళు కూర్చున్నారు నా ఎదురుగాని, ఈయనకి ఆయనకి ఆయన పెద్దపీట వేసేసుకున్నాడా, సింహాసనం వేసేసుకున్నాడో అర్థం కావట్లేదు. కానీ అసలు ఈయన చెప్తే సరస్వతి దేవి ఉంటుంది, వింటదా అండి?
ఎంతకాలం రాయిపించింది కదండి, మేబీ ఇంటే వచ్చాము.
అసలు ఎవరు చెప్పారండి? ఏ యూనివర్సిటీలో చదువుకుంది చెప్పండి సరస్వతీదేవి?
మీరు చెప్పండి, ఏ యూనివర్సిటీలో చదువుకుందో సరస్వతీదేవి? మనము ప్రతి విషయానికి ఒక దేవతను పెట్టుకున్నాం. నేనేమి దేవతలను తప్పు పడుతున్నానని కాదు,
ప్రతీక
పెట్టుకున్నారు. డబ్బులకి లక్ష్మీదేవని, ధైర్యానికి ఇంకొక దుర్గాదేవని, లే ఇంకోటి ఇంకోటి పాడి పంటలకి ధాన్యలక్ష్మి అని దానిలో పెట్టుకున్నారు.
ధైర్యలక్ష్మి
కానీ నువ్వు వాళ్ళని చూపించి నువ్వు జనాలు భయపెడతానంటే ఎట్ట కుదురుద్ది? బ్లాక్ మ్యాజిక్ లాగా లేదు. పైగా దేవతలు ఉంది, నువ్వు
నాశనం అయిపోవాలి.
చెప్పిన మాటలని వాళ్ళ కుటుంబాలు నాశనం చేసేంత ఇదా? ఇదంతా చూస్తుంటే నాకేం గుర్తొస్తుందంటే, ఒకసారి ఇప్పుడు ఒకళ్ళు ఏమన్నారంటే, ఈ ఈ జన్మలో మనుషుల మధ్యలో ఒకళ్ళకి ఇన్ని కష్టాలు, ఒకళ్ళకి ఇన్ని సుఖాలు, కొంతమంది డబ్బు ఉండటం, కొంతమంది డబ్బు లేకపోవటం, డబ్బు లేకపోవటం వల్ల చదువు లేకపోవటం, చదువు లేకపోవటం వల్ల వాళ్ళ జీవితాలు ఇలా ఉండటము, ఇదంతా ఏంటి అసలు అని అంటే, వాళ్ళ కర్మ, వాళ్ళ కర్మ అంతే అన్నారు ఎవరు. అంటే కర్మ అంటే ఏంటి అంటే, ఆ దేవుడు శపించాడు వాళ్ళని అని. అంటే దేవుడు నిన్ను నాశనం చేస్తాడు చూడు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు మామూలు మనుషులు, మాట్లాడుతూ ఉంటారు. నిజంగా ఆలోచిస్తే అర్థమవుతుంది, అనిపిస్తుంది మనకే, ఇది ఎంత లాజిక్ లేని విషయం. అసలు దేవుడు పగబడతాడా?
మనం పోయేదే పోగొడతాడని.
ఇప్పుడు నిజంగా మనుషుల మీద కక్ష ఉంటుందా దేవుడికి? అందుకని ఏంటంటే, మరి ఈయన చెప్పే ప్రకారం ఏంటి అంటే, ఆమె కక్ష కట్టితేనే కదా వీళ్ళని నాశనం చేయగలుగుతుంది. అందుకని Yandamoori Veerendranath ఒకసారి ఆ క్షణానికి వాళ్ళతో చప్పట్లు కొట్టించడానికి అలా మాట్లాడాడేమో, కానీ ఇంకా మార్గాల్లో కూడా చెప్పొచ్చు చప్పట్లు కొట్టమని చెప్పటానికి. ఏంటి అంటే, మన అరిచేతుల్లో రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అంటారు కదా, అలా మనం రెండు చేతులు కలిపి చప్పట్లు కొట్టినప్పుడు ఏంటి అంటే ఎన్నో నాడులు ఉత్తేజం పొందుతాయి. ఇప్పుడు మామూలుగా మనం ఇలా చేతులు ఇలా పెట్టుకున్నాం, ఎంతో కొంత స్తబ్దంగా ఉంటాయి. ఇప్పుడు మన బాడీలో రక్త ప్రసారం జరుగుతూనే ఉంటుంది,
నిశ్చలంగా ఉంటాయి, కదలకుండా,
కణాలు జీవంతోనే తొడికిసలాడుతూ ఉంటాయి. కానీ మూమెంట్ పెద్దగా లేదనుకోండి, రెస్ట్గా ఉంటాయి.
రెస్ట్ పొజిషన్లో
అప్పుడు మనం కూడా ఎంతో కొంత నిదానంగా రిలాక్స్డ్గా ఉంటాం.
రిలాక్స్.
కానీ మనలో ఒక ఉరిమే ఉత్సాహం కావాలి అన్నప్పుడు, ఒక అదే ఆవేశం పొంగేలాగా అట్లా ఒక ఉండాలి అన్నప్పుడు ఏం చేయాలి అంటే, ఇచ్చినట్టు మనం మనం సెల్ఫ్ ఇగ్నైట్ చేసుకోవాలి.
సడన్గా కీ ఇచ్చినట్టు అవ్వాలంటే
అంటే మనల్ని మనము ఉత్తేజితులం కావాలన్నా, ఏదన్నా రగిలించుకోవాలి అన్నా, ఇప్పుడు ఇగ్నీషియస్ మైండ్ అని ఈయన మన ఏపీజే అబ్దుల్ కలాం గారు రాశారు. అంటే ఏంటి దాని అర్థం ఏంటి?
ఒక మీ మైండ్ని రగిలింపజేయండి అనేదే కదా.
రగులుతున్న
ఇప్పుడు కారు ఉంది, కారు స్టార్ట్ చేస్తాం, ఇగ్నిషన్ ఇస్తాం కదా. అట్లాగే మనం కూడా ఇగ్నైట్ కావాలి అంటే గనక ఇప్పుడు ఏ అవయవం ఇంకొక అవయవంతో కలిసినప్పుడు శబ్దం రాదు మనకి. ఇప్పుడు రెండు కాళ్ళని మనం ఇలా దగ్గర చేస్తే ఈ శబ్దం రాదు. రెండు చెవులు ఎప్పుడు కలుసుకోవు, రెండు కళ్ళు ఎప్పుడు కలుసుకోవు, కానీ రెండు చేతులు కలుసుకుంటాయి. లాజిక్ చూడండి, ఈ చేతులు కలిసినప్పుడు ఏమవుతుంది అంటే ఎన్నో నాడులు ఉత్తేజం పొందుతాయి. ఇది నిజంగా చాలా మంచి ఎక్సర్సైజ్ చప్పట్లు అనేది. అలాగే మనని ఒక స్టడీ మైండ్లోకి తీసుకొస్తాం. ఇప్పుడు మనం ఒక మీటింగ్లో కూర్చున్నాం, కూర్చున్నప్పుడు వాళ్ళు చెప్పేది మనం వింటున్నాం, వినటానికేగా వెళ్తాము. అక్కడికి వెళ్ళి కూడా ఫోన్ చూసుకుంటానికి అలా వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారనుకోండి, అది వేరే విషయం. మనం ఒక పెద్ద మనిషి ఏదో చెప్తున్నాడు అక్కడ, మనకు తెలియని విషయం ఏదో నేర్చుకుందామని మనం వెళ్తున్నాం. ఆ వెళ్ళినప్పుడు మనం సౌండ్ మైండ్తో కూర్చోవాలి, దాన్ని రిసీవ్ చేసుకోవాలి. రిసీవ్ చేసుకోవాలి అంటే మనం కొంచెం
యాక్టివ్గా ఉండాలి.
యాక్టివ్గా ఉండాలి. యాక్టివ్గా ఉండాలి అంటే మనం తెలియకుండా తెలియకుండా మనం మన ఆలోచనలు ఎక్కడికో వెళ్ళిపోతుంటాయి. మళ్ళీ ఏంటి ఆలోచిస్తున్నావు నువ్వు, మనుషుల్లో ఉండి కూడా ఎక్కడో ఉంటుంది నీ ఆలోచన అంటారు.
Body present, mind absent.
Mind absent అంటారు, క్లాస్లో ఎక్కువగా అంటారు కదా. అందుకొరకు ఏంటి అంటే మనం ఒకవేళ ఈ లోకంలో లేకుండా వేరే ఆలోచిస్తుంటప్పుడు కూర్చున్న వాళ్ళందరినీ ఒక దారికి తీసుకురావాలి అంటే చప్పట్లే ఒక
అప్పుడే పడుకున్న వాళ్ళు కూడా లేపచ్చు
లేపచ్చు. అందుకోసం ఏంటి అంటే మనం ఈ లాజిక్ చెప్పామనుకోండి జనాలకి అర్థమవుతుంది పాజిటివ్గా.
పాజిటివ్గా.
ఇప్పుడు మనం చెప్పే విధానము పాజిటివ్గా ఉందా నెగిటివ్గా ఉన్నదా అనే దాన్ని బట్టి మన మీద ఒక గౌరవం పెరుగుతుంది, ఒక ఇష్టం పెరుగుతుంది. లేకపోతే ఒక మహిళ, సాధారణ మహిళ వచ్చి ఏంటండి మీరు ఇలా మాట్లాడటం మాకు నచ్చలేదు, యండమూరిని మిమ్మల్ని చూద్దామని మీ గురించి మీకోసమే వచ్చా.
యండమూరి గారిని
ఆయనకు నిజంగా అంతటి అభిమానులు ఉన్నారు, ఆయన రాసిన పుస్తకాలు అట్లాంటి పుస్తకాలు. మరి అలాంటప్పుడు
మనసు చివుక్కుమంటుంది.
ఆమె ఆమెకి నువ్వు ఏదైతే గొప్ప అనుకుంటున్నావో, నేను సరస్వతీదేవితో డైరెక్ట్గా మాట్లాడగలను అనేంత ధీమా నీకుంది అన్నప్పుడు, అలాంటి నిన్ను ఒక మహిళ వచ్చి మీరు మాట్లాడింది తప్పు, మీరు మాట్లాడింది కరెక్ట్ కాదు, మీరు సభాముఖంగా సారీ చెప్పండి అని మీ మాటలను వెనక్కి తీసుకోండి అని అనగలిగింది అంటే అసలు ఇవాళ యండమూరి వీరేంద్రనాథ్ పరిస్థితి ఏంటో ఆలోచించండి. ఎవరికైనా సక్సెస్ తలకెక్కించుకుంటే ఇలాగే అవుతుంది.
నేను దేవుడంతటి వాడిని, దేవుడితో మాట్లాడగలిగిన వాడిని, లేదు అనుకుంటే I'm supreme అనుకునే వాళ్ళు ఎవ్వరూ కూడా ఈ ప్రపంచంలో బతికి బట్టగట్టిన వాళ్ళు లేరు. ఎంతలా అనుకుంటారో అంతలా పాతాళానికి కుంగుతారు. ఎప్పుడు కూడా మనం నేల మీద ఉండాలి. ఇది సంగతి.
సో ఎందుకే సారీ చెప్పారా?
చెప్పలేదు, ఆయన అలా వెళ్ళిపోయారంట నడుచుకుంటా. కానీ అక్కడ కూడా తలబిరుసు, అహంకారం. ఆమె గుర్తు చేసిన తర్వాత ఆలోచించగలగాలిగా. ఇప్పుడు ఒక్కోసారి ఫ్లోలో తప్పులు చేసేస్తామండి. దీనికి మీరు అతీతులు కాదు, నేను అతీతులు కాదు. ఇప్పుడు ఇన్ని చెప్తే నేను కూడా పొరపాట్లు చేయొచ్చు. కానీ ఈ పొరపాటుని ఎవరైనా గుర్తించి నాకు చెప్పారు, నోటీస్ చేసి చెప్తే మటుకు ఖచ్చితంగా దీని గురించి ఆలోచించుకోకపోతే ఇంకా మనకు అసలు పురోగతి అనేది ఉండదు.
నోటీస్ చేసినప్పుడు రైట్. సో మీరు సారీ చెప్పమని అడుగుతారా?
నేను ఎందుకంటే అడగాలి?
మీకు అభిమానులు ఉన్నారు కదండి.
ఆమె అడిగిందిగా చాలు.
Thank you అండి, thank you so much madam.